Q nine news స్వాగతం. ప్రజ్ఞా కాన్సెప్ట్ స్కూల్ క్యాటలైజర్లో బోనాల పండుగను భక్తి శ్రద్ధలతో సంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణ పూల అలంకరణ, మామిడి ఆకులతో మరియు రంగోలీలతో అందంగా మెరిసిపోయింది. విద్యార్థులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది సంప్రదాయ దుస్తుల్లో పాల్గొని పండుగను ఉత్సాహభరితంగా జరిపారు. ఈ కార్యక్రమం మహాకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలతో ప్రారంభమైంది. పరమాన్నం, పెరుగు కలిపిన బోనాన్ని అమ్మవారికి సమర్పించారు. విద్యార్థులు తెలంగాణ జానపద సంప్రదాయాలను ప్రతిబింబించే పాటలు, నృత్యాలు ప్రదర్శించారు. డప్పు శబ్దాలతో కూడిన బోనాల ఊరేగింపు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా పాఠశాల నిర్వాహకులు ప్రజ్ఞా ధొండి వంశీకృష్ణ మాట్లాడుతూ, ఇలాంటి పండుగలు విద్యార్థులకు మన సంస్కృతి పట్ల గౌరవాన్ని నేర్పిస్తాయని, భారతీయ సంప్రదాయాలను బలపరిచే మార్గంగా ఈ వేడుకలు ఉపయోగపడతాయని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమం అనంతరం ప్రసాదంగా స్వీట్లు, పరమాన్నం పంపిణీ చేసి పండుగను ఆనందోత్సవాలతో ముగించారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.